హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా పెన్షనర్లకు గుడ్ న్యూస్డిసెంబర్ పెన్షన్ కూడా నవంబర్ 30న ఇచ్చేలా మార్పు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్ల పంపిణీకి సంబంధించి మరో కీలక నిర్ణయం తీసుకుంది. 1వ తేదీ సెలవు ఉన్న నెలలో ముందు నెల చివరి రోజున ఇచ్చి పెన్షన్దారులు మిగిలితే ప్రస్తుత నెల 2వ తేదీన మిగతా పెండింగ్ ఉన్న పెన్షన్లను పంపిణీ చేయాలని సూచించింది. అలా కాకుండా 2వ తేదీ కూడా సెలవు అయితే 3వ తేదీన పెన్షన్ల పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. సాధారణంగా 1న సెలవు దినం రావటం వల్ల సచివాలయ ఉద్యోగులకు ఇబ్బందిగా మారటంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రభుత్వం తెలిపింది. అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి మరో కీలక నిర్ణయం తీసుకుంది. వరుసగా 2 నెలలు పెన్షన్ తీసుకోకపోతే మూడో నెలలో 3 నెలలు కలిపి పెన్షన్ ఒకేసారి తీసుకోవచ్చని ప్రభుత్వం నిర్ణయించింది.
ఈ నిబంధన అనేది ఈ నెల నుంచి అమల్లోకి వస్తుందని అధికారికంగా ప్రకటించారు.
అలాగే పెన్షన్కు సంబంధించి కొత్త నిబంధనలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్ పంపిణీకి సంబంధించి మరో కీలక నిర్ణయం తీసుకుంది. వరుసగా 3 నెలలు పెన్షన్ తీసుకోకపోతే వారిని వలసదారులుగా గుర్తించి పెన్షన్ రద్దు చేయనుంది. అయితే వారు మళ్లీ పెన్షన్ కోసం దరఖాస్తు చేస్తే పెన్షన్ మళ్లీ మంజూరు చేయబడుతుంది. అదే కాకుండా పెన్షన్ తీసుకున్న వ్యక్తి చనిపోతే ఆ మరుసటి నెల నుండి భార్యకు పెన్షన్ ఇవ్వడం ప్రారంభించనున్నారు. పెన్షన్ తీసుకునే వ్యక్తి ఆ నెల 15వ తేదీలోపు మరణిస్తే వితంతు మహిళకు తదుపరి నెల 1వ తేదీనే పెన్షన్ మంజూరు చేస్తారు. ఇక ఈ పెన్షన్ మంజూరు కోసం అర్హులు ఆధార్ కార్డు, భర్త మరణ ధృవపత్రం, కుల ఆదాయ పత్రాలు అందచేయాలని అధికారులు చెప్పారు. ఈ మేరకు పెన్షన్ దరఖాస్తులను స్వీకరిస్తున్నారు.
అలాగే దివ్యాంగ విద్యార్థులకు ప్రభుత్వ రాయితీ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దివ్యాంగ విద్యార్థుల కోసం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతానికి విద్యా సంస్థల్లో, గురుకులాల్లో లేదా హాస్టల్లో నివసిస్తూ చదువుకుంటున్న దివ్యాంగ విద్యార్థులు ప్రతి నెల తమ సొంత ఊళ్ళకు వెళ్ళి పెన్షన్ తీసుకోవాల్సి ఉండేది. ఇందుకు విద్యార్థులు సెలవు తీసుకోవాలి మరియు వ్యయ ప్రయాసాలు ఎదుర్కోవాల్సి ఉండేది. ఈ సమస్యను గమనించిన ఏపీ ప్రభుత్వం
ఇంకో మెరుగైన నిర్ణయం తీసుకుంది.
ఇక నుండి దివ్యాంగ విద్యార్థులకు వారి అకౌంట్లోనే పెన్షన్ డబ్బులు జమ చేయబడతాయి. ఈ నిర్ణయం వల్ల విద్యార్థులు ప్రయాణ ఖర్చులు, సెలవుల ఇబ్బందుల నుండి ముక్తి పొందగలుగుతున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.